ఈ రాష్ట్రంలో కులగణన జరుగుతూ ఉంది. అది ప్రాసెస్ ప్రకారంగా జరగట్లేదని ఆంధ్ర కాపు సద్భావన సంఘం సంఘం తరఫున ఈ పత్రికా విలేకరులను పిలవటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కులగణనకే కేంద్ర గవర్నమెంటు ఒక టీం ఉంది, సెన్సెస్ విభాగం. సెన్సెస్ విభాగం ద్వారాగా ఒక విలేజో, ఒక వార్డో, ఒక మండలమో మోడల్గా తీసుకుని అందరే ఆమోదకరం అయిన తర్వాత చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ రాజ్యాంగానికి భద్రత లేదు, ఈ రాష్ట్ర ప్రజలకి భద్రత లేదు అని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఏదైతే కులగణన ప్రభుత్వం చేపట్టిందో నాలుగున్నర సంవత్సరాలు ఎనిమిది నెలలు అయింది ఇప్పటికి ప్రభుత్వం వచ్చి, ఏ ఇప్పుడు దాకా కులగణన జ్ఞాపకం రాలేదా ఈ ప్రభుత్వానికి అని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సరే వచ్చింది, వస్తే దాన్ని ప్రాసెస్ ప్రకారంగా చేయాలి తప్ప వాలంటీర్ల ద్వారాగా ఒక యాప్ పెట్టి ఆ యాప్ ద్వారాగా ప్రజల నుంచి ఒక పంప్ తీసుకుంటా ఉన్నారు ఏలుముద్ర. ఏం జరుగుతుందన్నదే ప్రజలకు తెలదు. ఈ యాప్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లది తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేనట్టుగా కనిపిస్తూ ఉంది. మేమేమంటామంటే ఆంధ్ర కాపు సద్భావన సంఘం తరఫున ఓ ఫార్మేట్ పెట్టి ఫార్మేట్ని వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తి దగ్గర ఫిలప్ చేసి ఒక కాపీ ఎవరైతే మీరు కులగణన చేస్తూ ఉన్నారో వారికి ఇచ్చి ఒక కాపీ మీరు సంతకం పెట్టి తీసుకోవాలన్నది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఏలుముద్ర వేయించుకుంటున్నారు, ఏ ఏలుముద్రో తెలియదు, పెన్షన్ ఏలుముద్రో తెలీదు, ఆధార్ కార్డుతో తెలీదు. ఇది మోసం, వందకు వంద పర్సెంట్ మోసం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేల్కోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలో మేము పిలుపునిస్తున్నాం, ఎవరు కూడా ఈ కులగణనకి ఏలుముద్ర వేయొద్దని చెప్తాను ఉన్నాను. ఎందుకోసం అంటే కాపు కులాన్ని డిగ్రేడ్ చేయడానికి ప్రభుత్వం ఒక పన్నాగం పన్నిందని నేను నమ్ముతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు ఉన్నారో వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ చూపించాలని ఈ కులగణన పెట్టాడు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు కులగణన చేయాలంటే ఆఫీసర్తో చేయించండి, లేకపోతే గవర్నమెంట్ రికగ్నిషన్ ఉన్న ఎంప్లాయీతో చేయించండి. ఎవరండి వాలంటరీ? ఎందుకు చేస్తూ ఉన్నారు మీరు వాలంటరీ? ఒక యాప్, ఆ యాప్లో ఏలుముద్ర వేసేసి కాపులు ట్వంటీ టూ పర్సెంట్ ఉన్న కాపుల్ని ఏ టెన్ పర్సెంట్కో ఫైవ్ పర్సెంట్కో మైనార్టీ క్యాస్ట్ కింద చూపిద్దామని ప్రభుత్వానికి ఇది ఆలోచన అని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను చెప్పిన ఐదు పాయింట్లు, ఒకటి, శాంపుల్ సర్వే జరగాల, Survey of department central government, central గవర్నమెంట్తో sample survey జరిగిన తర్వాత అప్పుడు మీరు చేయించాలా వాళ్ళ ప్రాసెస్ ప్రకారంగా. సర్వేకి కంపల్సరీగా ఒక ప్రాసెస్ ఉంటుంది, మీకు కూడా తెలుసు. రెండోది, ఫార్మేట్ పెట్టి ఫార్మేట్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో విద్యామంతులు ఉండరు కనుక వాళ్ళ పేరు, తండ్రి పేరు రాసి, ఆ కులం రాసి, ఆ ఫార్మేట్ ఒక కాపీ ఎవరైతే మీరు కులగణనకి తీసుకుంటా ఉన్నారో వారికి ఇచ్చి మరో కాపీ ప్రభుత్వానికి అందజేయాలా. అది అయితే కరెక్ట్గా జరుగుతుందని మా నమ్మకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మూడోది, వాలంటీర్లు అరుగులు కాదు. వాలంటీర్లు మీరు ఏదో బియ్యం పంచిపెట్టడానికి, పప్పులు ఉప్పులు పంచిపెట్టడానికి పెట్టారు, సంతోషం, ఫంక్షన్ పంచిపెట్టడానికి. కానీ మా చరిత్ర కూడా మీ యాప్లో తీసుకుని మాకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, మీరు ఎక్కడ పని చేస్తున్నారో, మీరు ఏం చేస్తున్నారో, మీరు ఎవరింటికి వెళ్తున్నారో, ఎవరింటికి వస్తున్నారో అని ఒక డేటా కూడా కలెక్ట్ చేసి అర్హత రాజ్యాంగంలో ఎక్కడ లేదు. డేటా ఏదైతే కలెక్ట్ చేశారో ఆ డేటా కలెక్ట్ చేసినోడికి కూడా కాపీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చాలా బాధాకరం. మా కులమే కాదు, అన్ని కులాలను కూడా మోసం చేసి పరిస్థితి ఉంది. ఇది ప్రతి ఒక్కడు మేల్కోవాలా. ఈ కులగణన అన్నది వందకి వంద పర్సెంట్ మోసం. ఎందుకంటే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కోర్టు పైబడి ఉన్న కులం ఇది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఇడిపోయిన ఆంధ్రప్రదేశ్లోనే కోటి మంది ఉన్నారు. అక్కడైతే కూడా మాకు మున్నూరు కాపులు కూడా తెలంగాణలో పుల్లిగా ఉన్నారు. దాని జోలికి పోవటం లేదు. నేను మా కులాన్ని డీగ్రేడ్ చేయాలని ఇవాళ వైసిపి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పన్ని పన్నాగం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు ఎక్కడ కూడా ప్లంబ్ అయ్యొద్దు, ఏలుముద్ర వేయొద్దని మిమ్మల్ని కోరుతున్నాను. మోసం జరుగుతుంది. ఆ మోసం నువ్వు చేయాలి అనుకుంటే మీరు ఎప్పుడో చేయాలా, ఇప్పుడు ఎందుకు చేస్తా ఉన్నారు అంటే వీళ్ళ పర్సంటేజ్ ఏమీ లేదు, మా పర్సంటేజ్ తీసుకొస్తాం వీళ్ళని కులగణన ద్వారా కానీ ఒక పన్నాగం పల్లింది ప్రభుత్వం అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తూ అందరూ మేల్కోండి, మేల్కోండి. కాపు, తెలగ, బలిజ కులాలు ఎవరు కూడా కులగణనకు అటెండ్ అవ్వద్దు, ఆ ప్లంబ్ వేయొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ పిలుపునిస్తా ఉన్నాను. మోసం జరుగుతుంది ప్రభుత్వంలో, కాపులకి చాలా మోసం జరిగింది. ఆ దానిలో కులం పరంగా కూడా మోసం చేయాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఏమైనా అడిగితే అడగండి. తీసేశారు బాబోయ్, ఆ భూమి మాది కదంటే ఇది కలెక్టర్ లాగింగ్లో ఉంది, మీ కలెక్టర్ పంపెత్తే కానీ రాదు అని చెప్తే ఈవేళ కావాలంటే మీ ఏడుగురిని మీకు నుంచో పెడతాను. ఈ ప్రభుత్వం వచ్చాక రెండు కాళ్ళు రెండు చెప్పుల కింద పెట్టుకున్నాడు, రెండు చెప్పుల కింద కాపులు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కావాలంటే రమ్మనండి, నేను మాట్లాడతాను నా స్థాయిలో. ఎందుకు పెట్టుకున్నాడంటే పదివేల కోట్లు ఇస్తానని తీసేశాడు.
అదే అవసరం ఏంటని.
పవన్ కళ్యాణ్ గారు పార్టీ వచ్చిందని, ఆ పార్టీ ద్వారా కాపులు ఎంతో మంది లేరని నిరూపించాలని అనుకుంటున్నాడేమో. చాలా అనుమానాలు ఉన్నాయి దీని మీద మాకు.
సరే, ఇది ఈ ప్రెస్ మీట్తో
రేపు రావులపాలెంలో మీటింగ్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా రేపు రావులపాలెంలో జేఏసీ మీటింగ్ పెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపునిస్తున్నాను. మూడోదిగా ఆగకపోతే ఈ కోర్టుకెళ్ళి ఆపుతాం, దీంట్లో వదిలిపెట్టే పరిస్థితి లేదు. అన్యాయం జరుగుతుందని మీకు తెల్దా? నేను చెప్పింది నేను తప్పైతే చెప్పండి, వెనక్కి తీసుకుంటాను. ఇది వందకు వంద పర్సెంట్ అన్యాయం జరుగుతుంది. నా కులానికే కాదు, చాలా మందికి జరుగుతుంది. నా కులం గురించి నేను మాట్లాడాలి కనుక నేను మాట్లాడుతున్నాను. నా వెనకాల నన్ను రాష్ట్ర ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు కనుక నా బాధ్యత ఉంది అని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ కుట్రంతా పవన్ కళ్యాణ్ పార్టీ గురించే, పవన్ కళ్యాణ్ గురించే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని మేము నమ్ముతున్నాం.
అండి? ఆ, అదే నేను నా ఓటీపీ వస్తాను, నేను బిజీగా ఉన్నాను. ఓటీపీ ఓటీపీ దేనికమ్మా? ఆ? సర్వే క్యాష్ సర్వే క్యాష్ సర్వేకి ఓటీపీకి సంబంధం ఏంటి? అవునమ్మా, కేంద్రం సెన్సెస్ ద్వారా చేయాలి కదా. మీకు మీ మిమ్మల్ని చేయమని ఏ డిపార్ట్మెంట్ చెప్పారు? పైనుంచి వచ్చేస్తున్నాయా? బ- మన చ- ఎవరో మన రెడ్డి గారి ద్వారా వచ్చేస్తున్నాయి అంతే, పైనుంచి జగన్మోహన్ రెడ్డి. ఓటీపీ అడగడం తప్పు కదా, దాని గురించి అడుగుతున్నాం క్లా క్లారిఫికేషను ఓటీపీ గురించి.
ఓటీపీ అవసరం ఏంటి అడగండి.
అందుకనే నేను సహకరించను తమ్ముడు అన్నాను నిన్న. ఆ, అదే అదే ఓటీపీ అడగకూడదు. ఆ, అదే అదే నేను సంస్థలోనే లీడర్గా ఉండి మరి నేను అమాయకంగా ఓటీపీలు ఇచ్చేయకూడదు కదా. ఆ, ఓకే ఓకే, thank you అమ్మా, thank you Ramesh.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.